Welcome to Star nine News. Vakadu మండలంలో వైసీపీ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. వాలమేడు గ్రామంలో వైసీపీ రచ్చబండ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో ఎమ్మెల్సీ మెరుగ మురళీధర్ పాల్గొన్నారు. జెడ్పీటీసీ రౌతు రామకృష్ణ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేపట్టి స్థానిక వైసీపీ శ్రేణులు ఎమ్మెల్సీ మెరిగ మురళీధర్ కు ఘన స్వాగతం పలికారు. వైసీపీ నేతలు కోటి సంతకాల సేకరణ ఉద్యమ కార్యాచరణను ప్రజలకు వివరించి ప్రజల నుంచి సంతకాలు స్వీకరించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి మరల జగన్ ను ఏపీ ముఖ్యమంత్రిని చేసుకోవడమే లక్ష్యమని ఎమ్మెల్సీ మెరిగ మురళీధర్ అన్నారు. పార్టీలో కష్టపడే ప్రతి నాయకుడు కార్యకర్తకి గౌరవం విలువ దక్కేలా జగన్మోహన్ రెడ్డి భరోసా ఇస్తున్నారని అన్నారు. పేదవారి కోసం తీసుకువచ్చిన మెడికల్ కళాశాలలను ప్రైవేటీపరం కాకుండా కాకూడదనే లక్ష్యంతోనే కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి జగన్ పిలుపునిచ్చారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఈసి సభ్యులు కొడవలూరి భక్తవత్సల్ రెడ్డి, పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ఎవరికి చెప్పుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఎవరికి చెప్పుకోలేదు. నిజంగా ఆయన ఓడిపోయిన తర్వాత ఈ రోజు ఎన్నెన్ని గొప్ప విషయాలు తెలుస్తున్నాయి. ఆయన ఉన్నప్పుడు చాలా మంది కూడా ఇది బాధ్యత, అందరి బాధ్యత అనుకున్నారు. కానీ సంకల్ప బలం పెట్టే గుణం మన వ్యక్తి లేకపోతే ఏమవుతుందో మీరు అందరూ కూడా తెలుసుకున్నారు. ఒక్క సంవత్సరం కాలం పాటు ఒక సంవత్సరం కాలం పాటు పథకాలన్నీ గొప్పగా చెప్పాడు ఎలక్షన్లో. ఏవైతే రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారు ఆదరణ జరిగిందో, ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు మన్ననలు పొందాయో ఆ పథకాన్ని కాపీ కొట్టాడు. అమ్మఒడి అనే పథకం భారతదేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో కూడా లేదు. ఆ కుటుంబంలో చదివించే బిడ్డకి నేను మేనమామలాగా ఉన్నానని చెప్పి ఆ సోదరికి మరి ప్రభుత్వంగా అండగా నిలిచినటువంటి మనసున్న వ్యక్తి, గుణవంతుడు మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని కాపీ కొట్టాడు. ఇది మన్నన పొందిన పథకం, దీన్ని ఏ రకంగా చెప్తే జనాల్లోకి వెళ్తుందని చెప్పేసి తల్లి వందనం నేను అందరికి ఇస్తాను, ఇంట్లో అందరికి ఇస్తాను, నీకు ఇస్తాను, నీకు ఇస్తాను, నీకు ఇస్తాను అని చెప్పి అందరికి నాకు ఇచ్చడం జరిగిందని కూడా నేను మనవి చేస్తున్నా. ఇది కరెక్టా? అదే రకంగా పెద్దలందరూ కూడా వివరించారు అన్ని పథకాలు ఒక్క సంవత్సరం కాలం పాటు. నేను ఈ సందర్భంగా మీ ద్వారా నేను అడుగుతున్నాను, ఒక్క సంవత్సరం పాటు ఫీజు కట్టకుండా ఉంటే ఏ కాలేజ్ అయినా ఏ స్కూల్ అయినా సరే ఎక్కడైనా సరే అడ్మిషన్లు ఇస్తారా? అయ్యా మాకు ప్రభుత్వం ఇవ్వలేదు, మేము కష్టాల్లో ఉన్నాం, ప్రభుత్వం ఆదుకుంటున్నది, సంవత్సర కాలం పాటు ఆయన ఇబ్బందులైనా ఆపేస్తున్నాడు, మీరు చేర్చుకోండి అంటే ఎవరైనా చేర్చుకుంటారా? బాధ్యత లేనటువంటి ఆలోచన. చెప్పడం వరకే, పెద్దలు చెప్పినట్టు ఏడు దాటిన తర్వాత వేరే రకమైన ఆలోచనలు, ఇట్లాంటి వాతావరణం వద్దనుకున్నారు. అందుకే ఈరోజు ఈ అమానుషమైనటువంటి చర్య, పదిహేడు మెడికల్ కాలేజీలో విపత్కర పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరి ఐదు కాలేజీలు కంప్లీట్ చేశారు. ఆర్థికంగా ఇబ్బంది అయినా ప్రజల ఆరోగ్యమే ముఖ్యం అనుకొని తెచ్చిన పదిహేడు కాలేజీల్లో ఐదు కాలేజీలు కంప్లీట్ చేశారు.
మహాభాగ్యంగా అవి మరి బ్రహ్మాండంగా ముందుకు వెళ్తున్నాయి. ఎలక్షన్ ముందుగా ఎలక్షన్ ముందుగా అన్ని కంప్లీట్ చేసుకొని రెండు మెడికల్ కాలేజీలు కూడా అడ్మిషన్కి రెడీ చేస్తే దుర్మార్గమైనటువంటి ఈ ప్రభుత్వం వచ్చి రావడంతోనే వంద యాభై యాభై పాడేరులో యాభై, మరి పులివెందుల యాభై సీట్లు వద్దు అని తిరిగి పంపించినటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని మాకు సీట్లు వద్దు, మాకు డాక్టర్లు వద్దు అని దుర్మార్గమైనటువంటి ఆలోచన ఉన్నటువంటి ఈ ప్రభుత్వం. పెద్దలు చెప్పారు, ఇవి ఎవరి కోసం? ఒక ప్రభుత్వ హాస్పిటల్స్, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అంటే అవి ప్రజల హక్కు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క సర్వీస్ అనేటివన్నీ కూడా ప్రభుత్వంలో ఉండాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలని ఆర్టీసీ లాంటివి కూడా ప్రభుత్వంలో చేర్చుకోవడం జరిగింది. గుదిబండని దాన్ని కూడా ప్రైవేట్ పరం చేయడానికి చూశాడు chandrababu naidu గారు. అదే మనసున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని కాపాడుకొని ప్రభుత్వంలో చేర్చుకున్నారు. సేవ ఉండేటువంటివి అన్నీ కూడా ప్రభుత్వంలో ఉండాలి. ప్రభుత్వం అంటే ఏంటి? సేవ చేయాలి కదా. మరి వాలంటీర్ల ద్వారా పెట్టి ప్రతి కుటుంబానికి ఇబ్బంది లేకుండా ఒక సేవా దృక్పథంతో చేయాలి. అట్లాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని.